చేసి ఆ ప్రచార క్యాంపెయిన్ ద్వారా ఈ బీజేపీ దుర్మార్గాలని కార్మికుల వైపుకి తెలియజేస్తారు కోసం మనందరం కూడా పూనుకోవాలని చెప్పి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఏంటి ఈ నాలుగు లేబర్ కోడ్లు అమలైతే కార్మిక వర్గానికి వచ్చేటువంటి నష్టం ఏంటి, యాజమాన్య వర్గానికి వచ్చేటువంటి లాభం ఏంటి? ఈరోజు కార్మికులు తమ కష్టం వస్తే, తమ ఇబ్బంది వస్తే, తమకు సమస్య వస్తూ ఉంటే ఆ సమస్యని పరిష్కారం చేయాల్సినటువంటి పాలక వర్గాలు, ఆ సమస్యని పరిష్కారం చేయాల్సినటువంటి యాజమాన్యాలు సకాలంలో సకాలంలో వాటిని పరిష్కారం చేయకపోతే ఆ సమస్యని పరిష్కరించుకోవడం కోసం కార్మిక సంఘాలు, కార్మికులు కార్మిక సంఘాలు పెట్టుకోవాలనేటువంటిది చట్టం. ఇది ఇది రాజ్యాంగం. ఇది ఇది రాజ్యాంగంలో ఇది రాజ్యాంగంలో ఆర్టికల్ పంతొమ్మిది ఒకటి సి సెక్షన్ సి ప్రకారం బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో కార్మికులకు సంఘం పెట్టుకునేటువంటి హక్కు రాజ్యాంగం కల్పించింది. అంతేకాదు, బ్రిటిష్ వాడితోని మనం కొట్లాడి, మనం పోరాడి బ్రిటిష్ వాడి మెడల్ వంచి పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరంలో ఇరవై ఆరో సంవత్సరంలోనే మనం ట్రేడ్ యూనియన్ ట్రేడ్ యూనియన్ చట్టాన్ని సాధించుకున్నాం. ఏడుగురు కార్మికులు కలిసి సంఘం పెట్టుకోవాలనుకుంటే సంఘం పెట్టచ్చు, సంఘాన్ని రిజిస్టర్ చేసుకోవచ్చు, రిజిస్టర్ చేసుకున్న తర్వాత సంఘటితం కావచ్చు, ఆ సంఘం సంఘటితమైన తర్వాత బేరసారాలు ఆడొచ్చు, సమస్య పరిష్కారం కాకపోతే పాలక వర్గాలు స్పందించకపోతే సమ్మె చేయొచ్చు అనేటువంటి దాన్ని మన కార్మిక చట్టాల్లో ట్రేడ్ యూనియన్ యాక్ట్లో పంతొమ్మిది ఇరవై ఆరు చట్టంలో మనం సాధించుకున్నాం. కానీ ఈరోజు ఈ నాలుగు లేబర్ కోడ్లో సంఘాలు ఉండొద్దట, సంఘాలు పెట్టొద్దట. ఒకవేళ సంఘాలు ఉన్నా సంఘాలు పెట్టినా ఆ సంఘాలు పాలక వర్గానికి భజన చేసేటువంటి సంఘాలుగా ఉండాలి. పాలక వర్గం ఏ నిర్ణయం చేసినా కానీ సపోర్ట్ చేసేటువంటి సంఘాలుగా ఉండాలి. కార్మికుల పక్షాన మాట్లాడొద్దు, కార్మికుల సంక్షేమం అడగొద్దు, కార్మికుల యొక్క వేతనాలు అడగొద్దు, కార్మికుల యొక్క పని గంటలు అడగొద్దు అని చెప్పి ఈ లేబర్ కోడ్లో చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కార్మిక సంఘం పెట్టుకుంది స్త్రీ యాజమాన్యాలకు పాలక వర్గాలకు భజన చేయడానికి కోసం కాదు, కార్మిక హక్కులను నిలబెడతానికి కోసం చెప్పి ఈరోజు ముక్త కంఠంతో ఈరోజు కార్మిక వర్గం గర్జిస్తుంది. ముక్త కంఠంతో కార్మిక సంఘాలు ఈరోజు యాజమాన్యానికి హెచ్చరిక చేస్తున్నాయి. అంతేకాదు, ఈరోజు ఎనిమిది గంటలు మనం మే నెలలో ఉన్నాం. ఈరోజు మే నెల వస్తుంది, ఏప్రిల్ చివరిలో ఉన్నాం. మే ఒకటో తారీఖున ప్రపంచవ్యాప్తంగా యాజమాన్యాలకు, పెట్టుబడిదారులకు, పాలక వర్గాలకు వ్యతిరేకంగా నిలబడి ఆ రోజు ఉన్నటువంటి ఆ రోజుల్లో ఉన్నటువంటి పదహారు గంటల పనిదినాన్ని, పద్దెనిమిది గంటల పనిదినాన్ని పోరాటం చేయడం వల్ల ఆ పోరాటానికి నాయకత్వం వహించినటువంటి మన అమరులు తాను ప్రాణాల్ని ఈ కార్మిక వర్గం కోసం ప్రాణాల్ని త్యాగం చేయడం ద్వారా ప్రాణ త్యాగంతో ఈ దేశంలో ఎనిమిది గంటల పనిదినాన్ని మనం సాధించుకున్నాం. చట్ట ప్రకారం ఈరోజు ఎనిమిది గంటల పనిదినం ఉంది. ఫ్యాక్టరీ యాక్ట్ ప్రకారం ఈరోజు పని గంటలు ఎనిమిది ఎనిమిది గంటలు మాత్రమే పనిచేయాలి. ఆ ఎనిమిది గంటలలోనే మధ్యలో భోజన విరమణ టైం కూడా ఉండాలి. కానీ ఈరోజు చెప్తున్నటువంటి లేబర్ కోడ్లో ఎనిమిది గంటల పనిదినాన్ని ఎనిమిది గంటల పనిదినాన్ని పన్నెండు గంటలకు మారుస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఎనిమిది గంటల దినం పన్నెండు గంటలకి మారిస్తే మరి ఈరోజు మరి ఆ అదనంగా చేసేటువంటి ఆ ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు నాలుగు గంటలు అదనంగా పనిచేస్తున్నాం మనం. అదనంగా పనిచేసే దానికి ఏమైనా అదనమైన జీతం ఇస్తారా? ఇప్పుడు ఒక గంట దాటితే ఒక కార్మికుడు, ఒక ఉద్యోగి చట్ట ప్రకారం కొన్ని దుక్కులు అమలవుతుంది, కొన్ని దుక్కులు అమలు కావట్లేదు. చట్ట ప్రకారం ఒక గంట దాటితే ఆ చేసినటువంటి గంటకి నువ్వు పొందేటువంటి వేతనానికి డబల్ వేతనం కట్టించి ఓటు ఇవ్వాలి. ఇది చట్టం, ఇప్పుడు చట్టం. కానీ ఇప్పుడు వచ్చినటువంటి లేబర్ కోడ్లో ఎనిమిది గంటలు పనిదినము పన్నెండు గంటలు మార్స్తారట. పన్నెండు గంటలకి మార్చి ఆ పన్నెండు గంటల్లో అదనంగా చేసినటువంటి నాలుగు గంటలకి నయా పైస కూడా ఇవ్వరు. మీరు చేయాలని చెప్తున్నారు. ఎవరి కోసం? అదనంగా ఒక కార్మికుడు అదనంగా నాలుగు గంటలు పనిచేస్తే ఆ శ్రమ ద్వారా అక్కడ ఉత్పత్తి అయ్యేటువంటి ఆ సరుకుల ద్వారా వచ్చేటువంటి లాభాలన్నీ ఎవరికి పోతాయి? ఈ లాభాలన్నీ కూడా పెట్టుబడిదారులకు పోతాయి, కార్పొరేట్ శక్తులకు పోతాయి, లేకపోతే ఆ సంస్థ యజమానులకు పోతాయి. అంటే ఈరోజు యజమానులకి లాభాలు వచ్చేటువంటి ఉపాయం తప్ప కార్మికుని కడుపు కొట్టేటువంటి ద్రోహం చేసేటువంటి చర్యలకు ఈరోజు పోతున్నారు. మనం చెప్తా ఉంటాం, యథా రాజా తథా ప్రజ. పాలించేవాడు ఎలా ఉంటే కిందోడు అలానే ఉంటాడు. పాలించేవాడిని బట్టే కిందివాడు ఉంటా ఉంటా నడుచుకుంటా ఉంటాడు. ఈరోజు నరేంద్ర మోడీ ఏం చెప్తున్నాడంటే, నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం పన్నెండు గంటల పనిదినం కావాలని చెప్తున్నాడు అంటున్నాడు. మొన్న ఒకడు మన ఇన్స్పో ఇన్ఫోసిస్ అధినేత మరి నారాయణమూర్తి ఏం చెప్తున్నాడంటే, పన్నెండు గంటలు కాదు, మీరు పన్నెండు గంటలు కాదు చేయాల్సింది, రోజుకి డెబ్బై గంటలు పనిచేయాలని చెప్తున్నాడు. రోజుకి డెబ్బై గంట వారానికి డెబ్బై గంటలు చేయాలంటున్నాడు. ఇంకొకడేమో తొంభై గంటలు చేయాలంటున్నాడు. ఎక్కడి నుంచి వస్తున్నాయి వీళ్ళకి ఈ ఐడియాలు? ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎక్కడి నుంచి వస్తున్నాయి వీళ్ళకి ఈ సిద్ధాంతం? ఈ సిద్ధాంతాలు, ఈ ఐడియాలు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే, ఒకడేమో పన్నెండు గంటలు చేయాలని చెప్తున్నాడు, ఒకడేమో పద్నాలుగు గంటలు చేయాలని చెప్తున్నాడు, ఒకడేమో పదహారు గంటలు చేయాలంటున్నాడు. ఇట్లా చెప్పడానికి వాళ్ళకి ఈ ఐడియాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మీ యొక్క ఐడియాలు ఎక్కడి నుంచి వస్తాయంటే, వీళ్ళందరికీ, ఈ పెట్టుబడిదారులకు, ఈ దోపిడీదారులకు, ఈ దొంగలకు నాయకుడు నరేంద్ర మోడీ. అక్కడ నువ్వు పన్నెండు గంటలు అంటే ఇక్కడ పదహారు గంటలు అంటున్నాడు, అక్కడ నువ్వు పన్నెండు గంటలు అంటే ఇక్కడ పద్దెనిమిది గంటలు అంటున్నాడు. అసలు కార్మిక వర్గం పోరాడి ప్రాణత్యాగం చేసి ప్రాణం అర్పించి ఎనిమిది గంటల పని దినం సాధించుకుంటే నువ్వు తిరిగి పన్నెండు పదహారు పద్దెనిమిది గంటలు అంటాను అంటే ఎక్కడ తీసుకుపోతున్నావు? ఎక్కడ తీసుకుపోతున్నావు? కార్మిక వర్గాన్ని కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా చేసేటువంటి మరి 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 ఎక్కడ తీసుకుపోతున్నావు? ఆదిమ కాలం తీసుకుపోతున్నావు. ఇది చెల్లదు అని చెప్పడానికి కోసం సమ్మె చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు పని గంటలు, ఈరోజు ధరలు పెరుగుతున్నాయి. ధరలు ఎవరు పెంచుతున్నారు? CITU ధరలు పెంచుతుందా? టియుసిఐ పెంచుతుందా? లేకపోతే బిఆర్టీయు పెంచుతుందా? లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఐఎఫ్టీ పెంచుతుందా? లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి సాధారణమైనటువంటి కార్మికులు పెంచుతున్నారా? ధరలు పెంచేది పాలక వర్గాలు. ఈరోజు పప్పు ధర, ఉప్పు ధర, ఉల్లిగడ్డ ధర, బియ్యం రేటు, పప్పు రేటు ఈరోజు ఏది పట్టుకున్నా కానీ వందల్లోనే ఉంది. ఈరోజు ఈరోజు మరి ఆటో ఛార్జీలు పెరిగాయి, ట్రైన్ ఛార్జీలు పెరిగినాయి, లేకపోతే బస్సు మహిళలకి ఫ్రీగా ఇస్తున్నారు, కానీ అదే సందర్భంలో పురుషులకి మరి పెరిగేటువంటి ఛార్జీలు పెరిగినాయి, స్కూలు ఫీజులు పెరిగినాయి, వైద్య ఖర్చులు పెరిగినాయి. కానీ ఈరోజు కార్మికుడు బతకాలంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చి బతకాలి? కార్మికుడు బతకాలంటే తాను పనిచేసినటువంటి ఆ పని నుంచి, ఆ ఉద్యోగం నుంచి, ఆ కూలి నుంచి వచ్చేటువంటి డబ్బులతో బతకాలి. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? ధరలేమో ఆకాశాన్ని అంటున్నాయి, నీకు వచ్చేటువంటి జీతమేమో ఈరోజు అరకొరగా ఉంది. మూడు వేల రూపాయలు ఇచ్చి మధ్యాహ్న భోజన కార్మికులకి నెలకి మూడు వేల రూపాయలు ఇచ్చి ఇదే నీకు గౌరవ వేతనం, దీంతోనే నువ్వు బతకమని చెప్తున్నారు. అంగన్వాడీలకి పన్నెండు వేల రూపాయలు ఇచ్చి ఇదే నీ జీతం, బతకండి అని చెప్తున్నారు. గ్రామ పంచాయతీ కార్మికులకి తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి ఇదే నీ జీతం అని బతకమని చెప్తున్నారు. అంటే ఈరోజు మన రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో ఎవరికైనా సరే ఈరోజు పదహారు పద్దెనిమిది వేల రూపాయలు మించి ఈరోజు జీతాలు రానటువంటి పరిస్థితి ఉంది. ఆశాలకి ఫిక్స్డ్ వేతనం ఇచ్చి ఇచ్చి ఇదే నీ జీతం అని చెప్తున్నారు. అసంఘటిత రంగ కార్మికులు, హమాలీలు ఉన్నారు, భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు, ట్రాన్స్పోర్ట్ కార్మికులు ఉన్నారు, వాళ్ళకి ఏమి సంక్షేమం లేదు. ఈరోజు మనం చెప్తున్నాం, నువ్వు పెంచినటువంటి ధరలకు అనుగుణంగా ఈరోజు ఒక పూట తిని ఆ తిన్నటువంటి ఆహారంతోనే శక్తి తీసుకొచ్చుకొని నువ్వు ఈరోజు మనం తిరిగి పనిచేయాలంటే కమ్సే కమ్ తక్కువ తక్కువ ఈరోజు నూట మరి ఇరవై నెలకి ఇరవై ఆరు వేల రూపాయలు జీతం ఇవ్వాలని చెప్పి మన కార్మిక సంఘాలు తీర్మానం చేశాయి, డిమాండ్ చేశాయి. ఈరోజు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని మనం చెప్తుంటే నరేంద్ర మోదీ ఢిల్లీలో కూర్చొని ఆయన రోజుకి నూట డెబ్బై ఎనిమిది రూపాయలు కూలిస్తే చాలు అని చెప్తున్నాడు. రోజుకు నూట డెబ్బై ఎనిమిది రూపాయలు అంటే ఇరవై ఆరు రోజులకి ఐదు వేల రూపాయలు కూడా రాదు. ఐదు